Kavya పాపతో మేము కప్పు ఎత్తుకుంటున్నాం.
అంతేనంటారా?
అంతే.
అసలు పాపతో ఎత్తుకోవాల్సిందే.
పాపను ఎత్తుకోవాల్సిందే, కావ్య పాప కప్పు ఎత్తాల్సిందే.
అంటే పాపనా కప్పునా?
పాపతో పాటు కప్పుని. నేను ఒకడు ఉన్నాను.
ఓకే,
యాక్చువల్గా నెక్స్ట్ వీక్ నాకు పెళ్ళి అయితే నేను పెళ్ళి మూడ్లో కూడా నేను ఖరాబ్ అయిపోయినా. సరే అంతా ఫామ్ ఎలా ఫామ్లో ఆడారు మీరు చూసారు లాస్ట్ అంతే.
నమ్మదే ఏ తగ్గేదేలా.
ఎస్ఆర్హెచ్ తగ్గేదేలే అయ్యోవా.
సో ఆర్సీబీ కొడుతుంది అని చెప్పి చాలామంది అనుకుంటున్నారు.
లేదు బ్రో, ఆర్సీబీ కొట్టదు.
ఎంఎస్ ధోని తన కోసమే కొన్ని కొన్ని ఐపీఎల్ తీసుకొచ్చిందే తన వల్ల, అంటే తన యొక్క లెగసీ వల్ల. కప్పు నమ్మదే అంటే సరిపోదు.
So hi bro, నేను your name?
Hi bro, Fayaz.
So ఈసారి ఐపీఎల్ సో మీ ఫేవరెట్ టీం ఏంటి?
Obviously SRH.
SRH. so SRH cup కొట్టే అవకాశాలు ఉన్నాయా ఈసారి?
I will be with SRH. ఈసారి 100కి 10% ప్లస్ చేసుకుని కొట్టండి ఎస్ఆర్హెచ్. అండ్ కావ్య పాపతో మేము కప్పు ఎత్తుకుంటున్నాం.
అంతేనంటారా?
అంతే.
అసలు పాపతో ఎత్తుకోవాల్సిందే.
పాపను ఎత్తుకోవాల్సిందే, కావ్య పాప కప్పు ఎత్తాల్సిందే.
అంటే పాపనా కప్పునా?
పాపతో పాటు కప్పుని.
ఆగలేకపోతున్నాను సార్, ఆశతో ఆతృతగా ఉంది, సంతోషంగా ఉంది.
ఓకే బ్రో, అండ్ కాకపోతే ఏమంటే ఎస్ఆర్హెచ్ బౌలింగ్ పరంగా వీక్గా ఉందని చెప్పి చాలామంది అనుకుంటున్నారు.
ब्रो ये बार पासा बदलेगा, अपन का टाइम भी आएगा तो हैदराबाद कप मारेगा, हम चीयर अप करेंगे काव्य पापा के साथ.
అంతేనంటారా? ఓకే, సో మీ ఫేవరెట్ అయితే ఖచ్చితంగా హైదరాబాద్ అంటారు.
డెఫినెట్లీ బ్రో, లాస్ట్ టైం కూడా ఫైనల్ వరకు వచ్చినప్పుడు బాధపడిన ఎంతో వేలాది మందిలో నేను ఒకడు ఉన్నాను.
ఓకే,
యాక్చువల్గా నెక్స్ట్ వీక్ నాకు పెళ్ళి అయితే నేను పెళ్ళి మూడ్లో కూడా నేను ఖరాబ్ అయిపోయినా. సరే అంతా ఫామ్ ఎలా ఫామ్లో ఆడారు మీరు చూసారు లాస్ట్ మినిట్లో.
లాస్ట్
బట్ ఫైనల్స్ వచ్చేసరికి కొంచెం మా వాళ్ళు కొంచెం
అంటే కావ్య గారు కొంచెం ఏడ్చారు కదా, అప్పుడు మీరు కూడా బాధపడ్డారా?
తనకంటే ఎక్కువ బాధపడ్డా బ్రో నేను.
ఏం బ్రో అంత ఇష్టమా?
బ్రో కావ్య పాప lady don bro, lady don. తన డెసిషన్స్ కూడా, తను మాట్లాడే పద్ధతి, ఈవెన్ తను తీసుకునే బోల్డ్ డెసిషన్స్ ఉంటాయి చూసినావా, అది ఎవరు తీసుకోలేరు ఇంతవరకు. ఈవెన్ ఇండస్ట్రీలో అలాగా డెసిషన్స్ ఎవరు తీసుకోలేదు, never ever before.
Okay,
so అందుకే నాకు కావ్య పాప అన్న ఎస్ఆర్హెచ్ అన్న.
అంటే చాలామంది ఏమంటున్నారు అంటే ఈసారి ఆర్సీబీ కూడా కప్పు నమ్మదే అంటున్నారు.
లాస్ట్ ఇయర్ కూడా చెప్పారు, అవతల లాస్ట్ ఇయర్ కూడా చెప్తారు, నెక్స్ట్ ఇయర్ కూడా చెప్తారు.
ఓకే, అసలు కష్టం అంటారు.
ఈ సాల కప్పు నమ్మదే, అది యా సాల రాదు, ఓ స్త్రీ రేపురా సామెత ఉంది కదా, ఆ సాల నమ్మదే.
रुको जरा, सबर करो।
ఓకే, అండ్ లాస్ట్ ఇది ఐపీఎల్ లాస్ట్ ధోనికి అంటున్నారు, ధోని కూడా గట్టిగా ప్రయత్నించే అవకాశాలు ఉన్నాయి.
నో, ధోని ఆల్రెడీ రిటైర్మెంట్ ప్లానింగ్లోనే ఉన్నాడు, అది అందరికీ తెలిసిన విషయమే. ఆయన లాస్ట్లో పెట్టి ఆడుతుంది కూడా చెన్నై సూపర్ కింగ్స్ని లాక్కొని రావడానికి, టీంని లాక్కొని రావడానికి. కానీ ధోని ప్లేస్ని ఇప్పటికిప్పుడు రిప్లేస్ చేసే ఆలోచన సిఎస్కేకి లేదు. ధోని కూడా ఆడలేరు, ఇది ఫ్యాక్ట్. సో ఫ్యాన్స్ ట్రోల్ చేయకండి, ఫ్యాక్ట్ తెలుసుకొని ఫ్యాక్ట్ మాట్లాడండి.
ఓకే, సో ఫైనల్గా అయితే మన ఎస్ఆర్కే ఇచ్చేదే కప్ అంటారు.
కప్పు మంది, ఈ సాల కప్పు నమ్మదే, ఆర్సీబీ నో, ఈ సాల కప్పు మందే, ఎస్ఆర్హెచ్ తగ్గేదేలే అయ్యోవా.
నమ్మదే ఏ తగ్గేదేలా. Thank you bro.
Thank you.
Hi bro.
Hi bro.
మీ నేమ్?
Sandeep Kumar.
IPL start అవుతుంది కదా, సో ఎవరు గెలిచే అవకాశాలు ఉన్నాయి?
Cup Mumbai Indians.
Mumbai ఇండియన్సా? ఏ మీ ముంబై మీ ఫేవరెట్ టీమా?
పక్కా. యా.
సో ఆర్సీబీ కొడుతుంది అని చెప్పి చాలామంది అనుకుంటున్నారు.
రోహిత్ శర్మ. లేదు బ్రో, ఆర్సీబీ కొట్టదు, కొట్టదు బ్రో. మ్యాక్స్ వస్తే ప్లే ఆఫ్స్కి రావచ్చు, బట్ ఫైనల్కి అయితే రాదు.
సో ఒక మీరు ఎస్ఆర్హెచ్ని సపోర్ట్ చేయట్లేదా?
లేదు బ్రో,
ఎందుకు?
ఎందుకంటే నాకు favourite player Rohit Sharma, so Mumbai Indians నాకు ఫేవరెట్.
సో ఛాంపియన్స్ ట్రోఫీ తర్వాత ఖచ్చితంగా కప్పు కొడతారు అనుకుంటున్నారా?
Yeah, compulsory.
So next మీ కోహ్లీ అంటే ఇష్టం లేదా?
ఇష్టం ఉంది, బట్ నాకు రోహిత్ శర్మ ఫేవరెట్.
రోహిత్ శర్మ అంటే ఖచ్చితంగా ఈసారి ముంబై ఇండియన్స్ కప్పు కొడుతుంది అంటాడు.
యా షూర్, అది డ్యామ్ షూర్. అది
సో ఎందుకు ఆర్సీబీ కొట్టదు అంటున్నారు?
ఆర్సీబీ ఉన్నది, బట్ ఏంటంటే వాళ్ళు ప్లేయర్స్ అనేది కొంచెం యూజ్ చేసుకోవడం రాదు బ్రో.
ఓకే, అంటే కెప్టెన్సీ సరిగ్గా లేదంటారా?
క్యాప్టెన్షిప్ ఒకటి ఉంటుంది. ఇంకోటి ఏంటంటే ప్లేయర్స్ ఏంటంటే నార్మల్గా ఆడే విధానం ఉంటుంది కదా, కొంచెం వాళ్ళ ఫ్రెండ్షిప్ కానీ ఇట్లా నార్మల్గా గేమ్ ప్లాన్ కానీ కొంచెం తక్కువ ఉంటుంది వేరే టీమ్స్తో పోల్చుకుంటే.
సో ఓకే, ఇప్పుడు నెక్స్ట్ చెన్నై. సో చెన్నై అంటేనే ధోని ఫేవరెట్. <laughs> సో అదే లాస్ట్ ఐపీఎల్ అంటున్నారు.
యా,
సో ధోని గెలిచే కూడా అవకాశాలు చాలా వరకు ఉన్నాయి కదా.
మేబీ ఛాన్స్ ఉంది బ్రో సిఎస్కే కూడా, ఎందుకంటే ధోని లాస్ట్ ఐపీఎల్ కాబట్టి మేబీ ఛాన్స్ అది కూడా ఉంది.
సో ఫైనల్గా మీరు ముంబై ఇండియన్స్ గెలుస్తారు.
Yeah sure, Maybe కొడితే సిఎస్కే కూడా కొట్టొచ్చు ఛాన్స్, ఈ రెండిట్లోనే ఉంటుంది.
Okay bro. సిఎస్కే కూడా.
వేరే టీం అయితే కష్టం రావు.
సో ఈసారి ఎస్ఆర్హెచ్ కూడా చాలా స్ట్రాంగ్గా ఉందంటున్నారు.
అరే బ్యాటింగ్ స్ట్రాంగ్ ఉంది బ్రో, అది బౌలింగ్ కూడా ఉండాలి కదా. ఎంత ఇప్పుడు భువి ఉన్న భువి కూడా లేడు ఎస్ఆర్హెచ్లో. మ్యాక్స్ ఇప్పుడు బ్యాటింగ్ ఉంటే ఎంత ఎంత ఉంటాయి, ఇప్పుడు 200 కొట్టినా కానీ డిఫెండ్ చేసుకోకపోతే ఎందుకు బ్రో? ఇప్పుడు
అవును.
ఇవే తగ్గించుకుంటే మంచిది.
ఎంత స్కోర్ కొట్టినా అంతెందుకు. ఎగ్జాంపుల్ ఎస్ఆర్హెచ్ అది సంథింగ్ పంజాబ్ అను ఏదో మ్యాచ్ 260 కొట్టిల్లు కేకేఆర్ అనుకుంటా. ఆ మ్యాచ్ ఇప్పుడు పంజాబ్ చేంజ్ చేసింది.
Okay.
ఇప్పుడు బౌలింగ్ ఎంత ఉన్నా వాళ్ళకి పోగొట్టుకున్నారు మ్యాచ్. సేమ్ అట్లా బౌలింగ్ కరెక్ట్ లేకపోతే బ్యాటింగ్ ఎంత చేసినా వేస్ట్ బ్రో, అది రైట్ అది.
Okay bro, thank you so much.
Thank you bro.
Hi bro.
Hi.
So ఈసారి అయిపోయింది. సో మీ ఫేవరెట్ టీం ఏంటి?
Mumbai Indians.
Mumbai Indians. Sir, Mumbai Indians cup కొట్టే అవకాశాలు ఉన్నాయా?
చాలా ఎక్కువ ఉన్నాయి, ఎందుకంటే మా రిటెన్షన్స్లోనే తెలిసిపోతుంది ఎంత కోర్ ఇండియన్ స్ట్రాంగ్ ఉన్నది అనేది. అట్లనే ఇప్పుడు మంచి ఫారెన్ ఆల్రౌండర్స్ వచ్చారు. సో పవర్ ప్లే బౌలర్గా దీపక్ చహర్, బోల్ట్, సో మంచి బౌలింగ్ లైనప్, అట్లనే బ్యాటింగ్ లైనప్ ఉంది. So I wish 6th title కొడతారని ఆశిస్తాను.
మాకు నమ్మకం లేదు దొరా.
లాస్ట్ టైం చాలా చెత్త పర్ఫార్మెన్స్ ఇచ్చారు ముంబై ఇండియన్స్. సో ఈసారి అంత గ్యారంటీ ఏముంది?
సో నేను ఒప్పుకుంటాను, అంత ప్లేయర్స్ వాళ్ళే, బట్ చెత్త పర్ఫార్మెన్స్ ఏంటంటే ఇంటర్నల్ కొన్ని ఇష్యూస్ ఉండే కొంచెం క్యాప్టెన్సీ మ్యాటర్స్ వల్ల. సో అవి ఇప్పుడు సాల్వ్ అయినాయి కాబట్టి బెటర్ పర్ఫార్మెన్స్ ఆశిస్తున్నాం.
అంటే లాస్ట్ టైం రోహిత్ శర్మకి హార్దిక్ పాండ్యాకి సరిగ్గా పడలేదని చెప్పి టీం అలా అన్సక్సెస్లోకి వెళ్ళింది. ఈసారి వాళ్ళిద్దరు కలిసి ఆడే అవకాశాలు ఉన్నాయి?
అవును ఖచ్చితంగా, ఎందుకంటే వరల్డ్ కప్ మన ఐపీఎల్ తర్వాత వరల్డ్ కప్ ఆడారు, ఛాంపియన్స్ ట్రోఫీ ఆడారు వాళ్ళిద్దరు. అట్లనే పాండ్యా ఇప్పుడు కూడా కొంచెం చేంజ్ అయ్యిండు, కొంచెం యాటిట్యూడ్ పాండ్యాది కూడా.
కొంచెం ఎందుకు ఫీల్ అయ్యారంటే ముంబై ఫ్యాన్స్ ఇన్నాళ్ళగా అంతగానో సక్సెస్ఫుల్ ఫ్రాంచైజీ క్యాప్టెన్గా చేసి సడన్గా తీసేసరికి ముంబై ఫ్యాన్స్ అందరు హర్ట్ అయ్యి అదొక కోపాన్ని పాండ్యా మీద తీసారు. సో ఈసారి ఏంటంటే డెఫినెట్గా వాళ్ళు కూడా సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను.
సో ఇదే లాస్ట్ ఐపీఎల్ అంటున్నారు MS Dhoni. So MS Dhoni performance మీరు ఏమైనా మిస్ అవుతారా?
ఎంఎస్ ధోని తన కోసమే కొన్ని కొన్ని ఐపీఎల్ తీసుకొచ్చిందే తన వల్ల, అంటే తన యొక్క లెగసీ వల్ల. మనం 8 T20 world cup కొట్టిన వల్లనే నెక్స్ట్ తనకు ఒక 8లో మనం ఐపీఎల్ ఇంట్రడ్యూస్ చేసినాం. సో తన లెగసీ ఖచ్చితంగా ఉంది. సో మనం చూసుకున్నట్టయితే రూల్ కూడా అది దాన్ని ఏమంటారు,
రావట్లేదే.
కొత్త రూల్ అతని కోసమే తీసుకొచ్చారు. సో అతని లెగసీ మాత్రం ఖచ్చితంగా మెయింటైన్ చేస్తారు.
సో ఈసారి కప్పు నమ్మదే అని చెప్పి ఆర్సీబీ వాళ్ళు అంటున్నారు. సో ఈసారి అయినా కొట్టే అవకాశాలు ఉన్నాయా?
I think అయితే వాళ్ళు చెప్పాలి సార్, కప్పు నమ్మదే అంటే సరిపోదు, టీంలో కరెక్ట్ కోఆర్డినేషన్ ఉండాలి, team middle order strong, lower order అన్ని బ్యాట్స్మెన్ అన్ని క్లారిటీ ఉన్నాయి. నాకు గెలిచినంత వరకు అయితే స్పిన్ బౌలింగ్ లేదు వీక్నెస్, బ్యాట్స్మెన్ ఏదో డిపెండెన్సీ ఎక్కువ విరాట్ కోహ్లీ. సో మళ్ళీ ఈసారి కూడా I think no.
Virat Kohli performance ఎలా ఉంటుంది?
విరాట్ కోహ్లీ ప్రతిసారి పర్ఫార్మెన్స్ చేస్తాడు. సో అతని పర్ఫార్మెన్స్ కదా డౌట్ ఏం లేదు, ఖచ్చితంగా టాప్ 5 ఆరెంజ్ గెటర్స్ తన ఖచ్చితంగా ఉంటాడు. బట్ ఏంటంటే అతను కొంచెం టీం కోసం ఎక్కువ ఆడితే బెటర్ ఉంటుందని నా అభిప్రాయం, ఎక్కువ మైల్ స్టోన్స్ కోసం కాకుండా.
సో లాస్ట్ టైం ఎస్ఆర్హెచ్ ఫైనల్లో ఓడిపోయారు. సో కార్వే మేడం చాలా బాధపడ్డారు. ఈసారి వాళ్ళ పర్ఫార్మెన్స్ ఎలా ఉంటుంది? కప్ కొట్టే అవకాశాలు ఉన్నాయా?
మనం చూసుకున్నైతే ఆరెంజ్ ఆర్మీ అని మనకి ఇప్పుడు కొత్త ఫ్యాన్ బేస్ అనేది పెరిగిపోయింది. వాళ్ళు ఆడే T20 అనే ఎరానే చేంజ్ చేశారు, ఎట్లా ఆడాలి గేమ్ అనే సెన్స్.
ఇది గుర్తుపెట్టుకో, తర్వాత మాట్లాడుకుందాం.
సో ఫ్యాన్ బేస్ అనేది కూడా చాలా పెరిగింది. సో I wish మన తెలుగు స్టేట్స్ వాళ్ళందరూ హైదరాబాద్ సపోర్ట్ చేస్తారు అనుకుంటున్నా. పర్ఫార్మెన్స్ ఏంటంటే ఆల్రెడీ అందరు భయపడుతున్నారు హైదరాబాద్ బ్యాటింగ్ చూసి. నేనేమనుకున్నానంటే హైదరాబాద్ బ్యాటింగ్ మన ఉప్పల్లో కాకుండా అన్ని స్టేడియాల్లో అట్లనే ఆడితే I wish ఈసారి కప్పు కొడదాం.
ఎస్ఆర్హెచ్లో తెలుగు వాళ్ళు లేరు, మేము ఎందుకు సపోర్ట్ చేయాలని చాలామంది అంటున్నారు. దానికి మీరేమంటారు?
ఒప్పుకుంటాను. సో ఇన్ని రోజులుగా సపోర్ట్ అనేది లేదు. మనం చూసుకున్నట్లయితే అంతెందుకు మనకి ఒక strong Indian middle strong Indian player కూడా లేరు హైదరాబాద్లో. కానీ ఇప్పుడు మనకి నితీష్ కుమార్ రెడ్డి అని ఒక ఆంధ్ర కుర్రాడు వచ్చాడు. సో అతన్ని మనం సపోర్ట్ చేసినట్టయితే, సో మనం ఇట్లనే అంచెలంచెలుగా సపోర్ట్ చేస్తే ఇప్పుడు అభిషేక్ శర్మని తీసుకున్నారు, ఇషాన్ కిషన్ తీసుకున్నారు, ఫ్యూచర్లో మేబీ వాళ్ళని క్యాప్టెన్ చేయొచ్చు.
లాస్ట్ టైం ఛాంపియన్ ట్రోఫీలో కేఎల్ రాహుల్ పర్ఫార్మెన్స్ సరిగ్గా ఉంది, కానీ ఈసారి ఐపీఎల్ ఎలా ఉంటుంది?
సో కొన్ని రిపోర్ట్స్ ప్రకారం, మాకు వచ్చిన రిపోర్ట్స్ ప్రకారం ఏంటంటే
అవునా? అబ్బా.
కేఎల్ రాహుల్ మిడిల్ ఆర్డర్లో ఆడతాడు. తను కూడా తనకు ఆల్రెడీ క్యాప్టెన్సీ ఇస్తాను కూడా వద్దు, నేను మిడిల్ ఆర్డర్లోనే ఆడతాను, నాకు ఏంటంటే ఇండియా టీంలో కూడా అదే ప్లేస్లో ఆడిస్తున్నారు, సో నా పర్ఫార్మెన్స్ కూడా నేను మిడిల్ ఆర్డర్లో ఆడితే బాగుంటుందని అతను అనుకుంటున్నాను.
అంటే కేఎల్ రాహుల్కి ఛాంపియన్ ట్రోఫీలో అన్యాయం జరిగిందని చెప్పి కొంతమంది అభిప్రాయపడుతున్నారు, దానికి మీరేమంటారు?
బేసికల్లీ కేఎల్ రాహుల్ ఏంటంటే ఒక ఫ్లెక్సిబుల్ బ్యాట్స్మెన్. ఏంటంటే అతను 1 డౌన్ నుంచి 6 డౌన్ వరకు ఎక్కడైనా ఆడగలుగుతాడు. సో అతనికి ఒక టీంకి ఒక బ్యాలెన్స్, ఒక ఫ్లెక్సిబిలిటీ ఇస్తాడు కాబట్టి అతను అట్లా ఆడిపించారు 6 down.
Thank you bro. ఫైనల్గా మీరు ఏం గెలుస్తా అంటారు?
Mumbai Indians Final నా గెస్ ప్రకారం పంజాబ్, ముంబై, హైదరాబాద్ అండ్ CSK play ఆఫ్కి వస్తాయి.
finals teams?
ముంబై will cup.